మాట్లాడుతున్నాను సార్.
ఎవరండి? వైఎస్ఆర్?
మల్లాది విష్ణు గారి ఆఫీస్ నుండి మాట్లాడుతున్నాను సార్.
చెప్పండి మేడం.
సార్, రానున్న ఎన్నికల్లో మల్లాది విష్ణు గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారండి.
అవును.
సో మీ ప్రాంత అభివృద్ధికై మీ సూచనలు, సలహాలు విష్ణు గారు తెలుసుకోమన్నారు. మీరున్న ఏరియాలో సమస్యలు ఏమైనా ఉన్నాయా సార్?
అంటే సమస్యలన్నీ ఆల్మోస్ట్ ఈ బోండా ఉమామహేశ్వరరావు గారే తీర్చేస్తున్నారండి. అంటే సమస్యలు అయితే ఇప్పుడు ఏది వచ్చినా సరే, ఇప్పుడు ఒక చిన్న రోడ్ దగ్గర ఏదో చిన్న బండి చేసుకునే, ఇప్పుడు ఏదైనా ఈ రజకులు ఎవరైతే ఇస్త్రీ బట్టలు అవి చేస్తున్నారో అలాంటి వాళ్ళు వచ్చి సమస్యలు అడిగినా సరే ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు అన్ని చేసేస్తున్నారు. ఎవరు పిలిచినా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నారు.
ఓకే.
కాబట్టి కొద్దిగా ఎడ్జ్ కూడా ఎక్కువగా అంటే 50,000 మెజార్టీ కూడా తగ్గదంటున్నారమ్మా. ఆయనే మళ్ళీ ఆయన వస్తారు, అందులో కూడా మళ్ళీ ఆయనే రావాలంటున్నారు. చెప్పండి ఇంకామ్మా.
అదే సార్, రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకి మీ ఓటు వేసి విష్ణు గారిని ఎమ్మెల్యేగా గెలిపించాల్సింది కోరుచున్నామండి.
ఎందుకు ఇప్పుడు ఇంత మంచి ఎమ్మెల్యే ఉంటే మనకు వేరే వాళ్ళకి ఎందుకమ్మా? ఇప్పుడు ఇన్ని ఇన్ని వేల కోట్లతో అభివృద్ధి చేస్తాడు, ఇన్ని వందల కోట్లతో ఇంకా వేరే ఎమ్మెల్యే ఎందుకు? మంచి ఎమ్మెల్యే చేస్తే గెలిపిస్తే పోతుంది కదా, మళ్ళీ అవకాశం ఆయనకి ఇస్తే బెటర్గా.
Okay sir.
మీరు కూడా నేను మాట చెప్తానండి,
చెప్పండి సార్.
మీరు కూడా అభివృద్ధికి అడ్డం పడకుండా తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయండి. ఇన్సేపు మీరు మాట్లాడింది మైనార్టీ అర్బన్ మైనార్టీ సెల్ ప్రథమ ఉపాధ్యక్షుడు షేక్ షఫీ గారితో మాట్లాడారు మీరు.
ఓకే, అలాగే.
Thank you, thank you.
Thank you sir.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.